దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని మొదటి రోజు శైలపుత్రీ దేవిగా కొలుస్తారు. శైలపుత్రీదేవి అందరి ధర్మవాంఛితాలను కూడా తీర్చే దేవి. శైలపుత్రి అనే పేరుకు అక్షరాల అర్థం పర్వతం యొక్క కుమార్తె. ఆమెను సతీ భవాని, పార్వతి లేదా హిమవతి, హైమవతి అని కూడా పిలుస్తారు. ఆవిడ హిమాలయాల రాజు అయిన హిమవంతుడి కుమార్తె. శైలపుత్రీదేవి సాక్షాత్తు బ్రహ్మ, విష్ణువు మరియు శివుని శక్తి స్వరూపిణి. ఆమె ఒక ఎద్దును స్వారీ చేస్తూ రెండు చేతుల్లో త్రిశూలము మరియు కమలం ధరించి ఉంటుంది. గత జన్మలో ఆమె దక్షుని కుమార్తె సతీదేవి. ఒకసారి దక్షుడు ఒక గొప్ప యజ్ఞం నిర్వహించి సతీ భర్త అయిన శివుడిని ఆహ్వానించలేదు. అయితే పుట్టింటిపై మమకారంతో ఆ విందుకు హాజరు కావాలని నిర్ణయించుకుంది సతీదేవి. అప్పుడు దక్షుడు అక్కడికి వచ్చిన సతీదేవిని మరియు ఆమె సమక్షంలో అక్కడ లేని శివుడిని కూడా అవమానిస్తాడు. సతీ ఈ అవమానాన్ని తట్టుకోలేకపోయింది. అందువలన యజ్ఞంలోనికి అడుగుపెట్టి తనను తాను దహనం చేసుకోవడం ద్వారా దక్షుని యజ్ఞాన్ని కూడా నాశనం చేసింది. ఆమె తదుపరి జన్మలో హిమవంతుని కుమార్తె పార్వతిగా జనించి మళ్ళీ శివుడిని వివాహం చేసుకున్నది. శైలపుత్రి దేవిని యోగాలో మూలాధార చక్రదేవతగా అభివర్ణిస్తారు. నవరాత్రి మొదటి రోజున యోగ సాధనలను ప్రారంభించడానికి మరియు దీక్షలను స్వీకరించడానికి శుభప్రదమైన రోజుగా పరిగణిస్తారు. శైలపుత్రి అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, భక్తులకు అత్యంత శ్రేష్టమైన వరాలను ప్రసాదించే దేవి అయిన శైలపుత్రీ దేవికి నేను నమస్కారాలు అర్పిస్తున్నాను. అర్ధచంద్రాకార చంద్రుడు ఆమె నుదుటిపై కిరీటంలా అలంకరించబడి ఉంటాడు. ఆమె ఎద్దుపై అధిరోహించబడి ఉంటుంది. ఆమె చేతిలో త్రిశూలం ఉంది. ఆమె యశస్విని. ఆమె అందరి వాంఛితాలను కూడా తీర్చే దేవి. కానీ ఆ వాంఛితాలనేవి కేవలం ధర్మబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే నెరవేరుతాయి. శైలపుత్రీదేవికి శ్రేష్టమైన రంగు తెలుపు, నైవేద్యం కట్టె పొంగలి. అదేవిధంగా ఈరోజు విజయవాడలో అమ్మవారిని బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినా, ఎంతో కొంత ఉపయోగపడినా కూడా please like, share and subscribe. Thanks for watching.